Visakhapatnam ఇలవేల్పు కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసం ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్శన ఏర్పాట్లు చేశామని ఆలయ ఈవో కె శోభారాణి తెలిపారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి ఫ్రీ బస్సు సౌకర్యం ఏర్పాటు చేశామని అన్నారు. మదర్ ఫీడింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామని చెబుతున్న ఆలయ ఈవో కె శోభారాణితో మా విశాఖ అవతార్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఆంధ్ర విలవేల్పు కొంగు బంగారం అయినటువంటి బుర్జిపేట కనకమహాలక్ష్మి అమ్మవారు ఈరోజు మార్గశిర మాసం పూజలు అయితే మొదలయ్యాయి. ఈ పూ ఈ పూజలు ఈరోజు మొదలయ్యి ఈరోజు అసలు ఈ పూజలకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు వచ్చే భక్తుల సౌకర్యార్థం మనతో పాటు ఈవో గారు ఉన్నారు. ఆ మేడం అడిగి తెలుసుకుందాం. మేడం, వచ్చే భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు మేడం? అసలు ఈ పూజలు, విశేష పూజలు ఎప్పుడెప్పుడు ఉన్నాయి మేడం?
భక్తులందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర ప్రజల ఎలవేల్పు భక్తుల కొంగు బంగారం, కోరిన వెంటనే కోరికలన్నీ తీర్చి మా అమ్మవారు శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాసోత్సవాలు ఈ రోజు నుంచి మొదలయ్యాయండి. ముప్పయో తారీఖు వరకు ఉంటాయి. నాలుగు లక్ష్మీవారాలు వస్తాయి. లక్ష్మీవారాలు అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనవి. మొత్తం నెలంతా ఐదు లక్షల పైన భక్తుల్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. గురువారాలు అయితే ఐదు వేల మంది, ఉత్తర రోజుల్లో అయితే రెండు వేల మంది అనుకుంటున్నాం. వారికి తగ్గట్టుగా పక్కా క్యూ లైన్స్, పక్కా షెడ్ తోటి షెల్టరు ఏర్పాటు చేసాం. క్యూ లైన్స్లో పాలు, మంచినీళ్ళు, బిస్కెట్స్ ఇలాంటివి పంచిపెడుతున్నాం. పిల్లలకి, నడవలేని వారికి, గర్భిణీ స్త్రీలకి ముఖ్యంగా వాళ్ళని అక్కడ పిఆర్ఓ ఆఫీస్లో సంప్రదిస్తే వీల్ చైర్స్లో తీసుకొచ్చి ఏర్పాటు చేసాం. ఈ నెల రోజులు మాకు అన్నప్రసాద వితరణ ఉంటుంది. టెంపరీ షెడ్స్, టాయిలెట్స్ కూడా వేసాము. ఆర్టీసీ వారి దగ్గర నుంచి బస్సెస్ హైర్ చేసుకుని ఫ్రీ సర్వీస్గా మేము నడిపిస్తున్నాము ముఖ్యమైన ప్రదేశాల నుంచి గుడి వరకు. మూడు మెడికల్ క్యాంప్స్ తీసుకున్నాం. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు సహకరిస్తున్నారు. Law and order, municipality, sanitation, medical and health, traffic, R T C ఇత్యాదివన్నీ, fire etcetera. Water supply municipality వాళ్ళు చేస్తున్నారు. అందుకని భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. లోకల్ ఎమ్మెల్యే వంశీ గారు కూడా రెండు మూడు సార్లు వచ్చారు. ఈరోజు ఉదయం వారు స్వహస్తాలతో మొదటి రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులందరికీ విన్నపం, అందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకుని మేము ఇచ్చే అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా ప్రార్థన. ప్రసాదం.
ఈ మన ఉత్తరాంధ్రే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారు. అలాగే దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు అమ్మవారిని దర్శించుకోవడానికి. వాళ్ళకి ప్రత్యేక దర్శనాలు ఏమైనా ఏర్పాటు చేస్తారా?
ప్రత్యేక దర్శనాలు అంటే క్యూ లైన్ ధర్మదర్శనం ఉందండి, దానికి ఎటువంటి ఇంటరప్షన్ లేదు. విఐపీలకి వేరే సపరేట్ క్యూలు ఉన్నాయి. వీరికి దర్శనం ఆపడం అనేది లేదు. ఎవరి కోసం అని అనైనా సపరేట్ క్యూ లైన్స్ ఉన్నాయి.
ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ.
విదే విదేశాల నుంచి వచ్చే భక్తుల కోసం అయితే మాత్రం ఆ తిరుమలలో ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు పాస్పోర్ట్ చూపిస్తే వాళ్ళకి వెంటనే దర్శనం కల్పిస్తారు.
అంటే ఇంతవరకు ఇక్కడ అలాంటి పరిస్థితి రాలా. వస్తే మిగిలిన దేవాలయాల్లో ఎలా ఉన్నాయో పద్ధతులు అవి కూడా మేము కూడా ఫాలో అవుతాం. అంతేనండి.
Thank you madam. ఇది దూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులకైతే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఫ్రీ బస్ సర్వీసులు కూడా ఏర్పాటు చేసాం. చిన్నపిల్లలతో వచ్చే భక్తులకి ఈవో ఆఫీసులో సంప్రదిస్తే వాళ్ళకి కూడా వెంట వెంటనే దర్శనం అయ్యేటట్టు కూడా ఏర్పాట్లు చేస్తాం ఈవో గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ మహేష్తో అవతార్ టీవీ, విశాఖపట్నం. ఉత్తరాంధ్ర విలవేల్పు.